నమస్తే. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అధికారాన్ని అడ్డం పెట్టుకుని ప్రతిరోజు రెచ్చిపోవడం జరుగుతుంది. కనీసం చంద్రబాబు గారికైనా, పవన్ గారికైనా, లోకేష్ గారికైనా ప్రజల మీద మీకు ఎటువంటి చిత్తశుద్ధి కానీ ప్రేమ అనేది కానీ ఉంటే జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో మీరు ఎందుకు ఖండించట్లేదు? మీరు ఈరోజు జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని ఒక ఫ్రీడమ్ ఫైటర్గా వదిలేయబట్టి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ప్రతిరోజు ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద రెచ్చిపోవడం జరుగుతుంది. మరి ముఖ్యంగా తాడిపత్రిలో పోలీస్ అధికారుల్ని, ఈ పక్క రెవెన్యూ డిపార్ట్మెంట్ని ఇష్టం వచ్చినట్టుగా ఒక ఆట ఆడుకుంటున్నాడు. కనీసం మీ దృష్టికి వచ్చినా సరే మీరు ఎటువంటి చర్యలు తీసుకోవట్లా. ఈరోజు పెద్దారెడ్డి గారి ఇంటి ముందుకెళ్ళి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మీసాలు తిప్పుతూ తొడలు కొడుతూ సవాలు విసురుతున్నాడు. మరి ఇప్పుడు కూడా మీరు ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నారు? కనీసం పోలీసు అధికారులను అడ్డం పెట్టుకొని జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఆ విధంగా రెచ్చిపోతుంటే మీరు ఎందుకు జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని కంట్రోల్ చేయలేకపోతున్నారు? ఒకటి ఆలోచించుకోండి. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఇక పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మేమే అధికారులు ఉంటాం, ఇక మా ఇష్టం, మేము ఏదైనా చేయగలం, పూర్తి స్థాయిలో మేము ఇక్కడ చెప్పినట్టు ఎవడైనా మా మాట వినాల్సిందే అన్నట్టుగా ఒక పని కట్టుకొని జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు ప్రవర్తిస్తున్నాడు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మహా అయితే ఇంకా మూడు సంవత్సరాలు ఉంటుంది. ఆ మూడు సంవత్సరాల తర్వాత ప్రజలు ప్రజలు మొత్తం ఒక నిర్ణయం తీసుకుంటారు. అటు కూటమి పార్టీకి అధికారులు తీసుకురావాలా, లేదంటే ప్రధాన ప్రతిపక్ష పార్టీ వైసీపీ పార్టీని అధికారులు తీసుకురావాలా అనేది ప్రజలు నిర్ణయిస్తారు. కానీ మీరేం చేస్తున్నారంటే ఈరోజు అధికారం ఇంకా మా చేతుల్లో ఉంది, ఇక మాకు ఎటువంటి తిరుగులేదు, అడ్డు లేదు, మా మాట ఎవడైనా వినాల్సిందే, మా మాట వినకపోతే వాడి మెడలు ఉంచుతాం అని చెప్పి మీ పనితీరు ఆ విధంగా ఉంది ఈరోజు. నిజంగా పెద్దారెడ్డి గారు కోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు, కోర్టు చెప్పిన రూల్స్ని పాటించుకుంటూ పెద్దారెడ్డి గారు ఈరోజు తాడిపత్రిలో ఉండటం జరుగుతుంది. కానీ జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి పెద్దారెడ్డి గారు తాడిపత్రిలో ఉండటం జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి ఇష్టం లేదు. ఇప్పటి నుంచి కాదు, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి తాడిపత్రిలో పెద్దారెడ్డి ఉండటం ఇష్టం లేదు. అందుకే పెద్దారెడ్డి వస్తున్నాడంటే చాలు ఇమీడియట్గా ఎక్కడైనా బట్టి ఎక్కడైనా నడి రోడ్డు మీద అడ్డుకోవడం, పూర్తి స్థాయిలో ఆ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు పెద్దారెడ్డి గారు కార్యకర్తల నాయకుల్ని కొట్టడం, తిట్టడం, భయభ్రాంతులకు గురి చేయడం ఇదే చేస్తున్నాడు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు. కనీసం ఒకరైనా సరే లోకేష్ గారైనా, పవన్ గారైనా, చంద్రబాబు గారైనా ఎవరు కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి గారి మీద చర్యలు తీసుకోవట్లా. కానీ ఇక్కడున్న పరిస్థితులు కానీ చూస్తుంటే పోలీస్ అధికారులు పూర్తి స్థాయిలో చేతులు ఎత్తేశారు. ఏమని, సార్ ఇక్కడ పూర్తిగా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది, మేమైతే మా రక్షణ కల్పించలేం, మా వల్ల కాదు, వీలైనంత వరకు మీరు ఈ తాడిపత్రి ఖాళీ చేసి వెళ్ళిపోండి అని చెప్పి పోలీస్ అధికారులు ఒకటే ఒక మాట చెప్పేస్తున్నారు. ఎందుకంటే పోలీస్ అధికారులు పూర్తి స్థాయిలో మనకుంద రక్షణ కల్పించడానికి, కానీ వాళ్ళు ఎంతవరకు రక్షణ కల్పించగలరు అంతవరకు చేయగలరు వాళ్ళ ప్రయత్నం. వాళ్ళు పూర్తి స్థాయిలో చేతులు దాటిపోయినాక వాళ్ళే ఏం చేయగలరు? కానీ ఈరోజు తాడిపత్రిలో పరిస్థితి అలా లేదు.
ఎక్కడ చూసినా సరే తాడిపత్రి వర్గం, తాడిపత్రి ఏది చెప్పినా సరే ప్రతి ఒక్క కార్యకర్తలు నాయకులు ఆడ వింటున్నారు. ఎందుకు? అధికారులు ఉన్నాడు, ఇతని మాట కానీ మనం వినకపోతే రేపు రోజున మనం కూడా కొట్టడం, లేదంటే కేసులు పెట్టి మనల్ని జైలు పంపడం, ఇవే తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చేస్తారని చెప్పి అక్కడున్న వాళ్ళంతా భయభ్రాంతులకు గురైపోతున్నారు. కానీ ఇక్కడున్న పరిస్థితులు కానీ మీరు చూస్తుంటే రోజు రోజుకి పూర్తి స్థాయిలో చేతులు దాటిపోతున్నాయి. కానీ ఇక్కడున్న పోలీసు అధికారులు కూడా ఏం చేయలేని పరిస్థితి, పైన ఉన్న కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారు సీఎం గుండు కూడా ఏం చేయలేని పరిస్థితులు ఉన్నారు. ఎందుకంటే మన అనంతపురం సభ ఒకటి చూసుకోండి, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కొన్ని వేల మంది కార్యకర్తలను నాయకుల్ని ఆ మీటింగ్ తరలించడం జరిగింది. ఇది సూపర్ సిక్స్ మీటింగ్. భయంకరంగా అక్కడ ఉన్న వాళ్ళు కొంతమందిని భయభ్రాంతులకు గురి చేసి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కార్యకర్తలను ఆ మీటింగ్ తరలించడం జరిగింది. చంద్రబాబు గారు గారు కావాల్సింది అదే. మరి ముఖ్యంగా చంద్రబాబు గారికి కావాల్సింది ఏంది? ప్రధాన ప్రతిపక్ష పార్టీలు కాదని చెప్పి మన మీటింగులకు రావాలి, ప్రధాన ప్రతిపక్ష పార్టీలు కాదని చెప్పి మనకు ఓట్లు వేయాలి. ప్రధాన ప్రతిపక్ష పార్టీలు ఏ స్టేట్మెంట్ ఇచ్చినా ఏ పిలుపునిచ్చినా సరే ఆ కార్యక్రమంలో పాల్గొనకుండా మన పార్టీ కార్యక్రమంలో పాల్గొనాలి. అలాంటి వాళ్ళని చంద్రబాబు గారు పూర్తి స్థాయిలో ప్రోత్సహిస్తాడు. మరి ముఖ్యంగా ఎవరైతే గూండాగిరి రౌడీజం చేస్తున్నారో పూర్తి స్థాయిలో వాళ్ళని పైకి తీసుకొస్తాడు. వాళ్ళకి ఎక్కడ కూడా చెక్కు పెట్టడు. ఎందుకంటే వాళ్ళు చచ్చిపోయినా ఆయన పర్లేదు, లాభం పొందినా నష్టపోయినా ఏ విధంగా సరే చంద్రబాబుకి ఎటువంటి అవసర సంబంధాలు ఉండవు. పైకి వస్తే పైకి రాణిస్తాడు, ఇంకా నష్టపోయి అంటే ఇంకొకటి పట్టించుకోడు. చచ్చిపోయి అంటావా ఆడకు వచ్చుతాడు, సంతాపం తెలుపుతాడు, వెంటనే వెళ్ళిపోతాడు. ఇది చంద్రబాబు గారు చేసే పనితీరు మనందరికి కూడా తెలుసు, ఫస్ట్ నుంచి కూడా చూస్తాను. కాబట్టి ఈరోజు తాడిపత్రిలో పూర్తి స్థాయిలో ఇలా జరగడానికి కూడా అధికారులు అధికారుల చేతిలో చాలా పెత్తనం ఉంది. మరి ముఖ్యంగా చంద్రగారి చంద్రబాబు గారి చేతిలో చాలా హవా ఉంది. కానీ నేను ఒకటే రిక్వెస్ట్ కోరుకుంటున్నా, ఈ తాడిపత్రిలో ఉన్న ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయకుండా తాడిపత్రిలో ప్రశాంతమైన వాతావరణం తీసుకురావాలని చెప్పి చంద్రబాబు గారికి మా ఛానల్ ద్వారా రిక్వెస్ట్ చెప్పదలుచుకున్నా. ఎందుకంటే ఎన్ని రోజులు ఇలాంటి భయభ్రాంతులకు గురి, ప్రజలు రోడ్ల మీదకి రావాలంటే భయపడిపోతున్నారు. ఒక మార్కెట్కి వెళ్ళాలన్నా, ఎక్కడ టిఫిన్ చేయాలన్నా, టీ తాగాలన్నా, మధ్యాహ్నం భోజనం తినాలన్నా ఎక్కడ ఎటు నుంచి ఆడ గొడవ అయిద్దో, ఎవరు వచ్చి రాళ్ళు విసురుతారో, ఎవరు చిన్న ప్రాడులతో కొడతారో, ఒకవేళ మనకు సంబంధం లేని కేసులు కూడా అనవసరంగా మనల్ని ఇరికిచ్చి ఆడ జైల్లో పెడతారు అని చెప్పి ప్రజెంట్ తాడిపత్రిలో ప్రజలు ఆ ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని మరీ భయభ్రాంతులకు గురైపోతున్నారు ప్రతిరోజు. ఏదేమన్నా సరే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు వయసులో పెద్దవాడు, వయసు పెరుగుతుంది కానీ అతని ఆలోచన మట్టికి ఇంకా పాత రోజుల్లోనే ఉన్నాయి. పాత రోజుల్లో కత్తులు పట్టుకొని, వేట కోడలు పట్టుకొని నరుక్కుంటూ పోవడం, చంపుకుంటూ పోవడం ఇవి ఒకటే తెలిసినట్టుంది దానికి. కానీ ఇప్పుడున్న పరిస్థితులు టెక్నాలజీ మారిపోయింది, చాలా వేగంగా మన రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి వాటి మీద ఫోకస్ పెట్టట్లా. ఎక్కడైతే పాత కక్షలు తోడుకుంటా వాటిని లోడుకుంటా పాత వాటిని గతంలో ఈ వైసీపీ పార్టీ వాళ్ళు ఏమన్నా చిన్న చిన్న ఇబ్బందులు పెట్టుండొచ్చు, కానీ వాటిని పెట్టుకొని వాటి పూర్వంగా ఈరోజు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కక్ష తీర్చుకుంటున్నాడని నాకు అర్థమైంది. ఎందుకంటే పదిహేను నెలల నుంచి ఇష్టం వచ్చినట్టుగా జేసీ ప్రభాకర్ రెడ్డి గారి మీద సారీ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు పెద్దారెడ్డి గారు మీద రెచ్చిపోవడం జరుగుతుంది. పదిహేను నెలల నుంచి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కక్ష ఇంకా తీరల. ఇంక మరి ఇంకెన్ని నెలలు ఇంకెన్ని సంవత్సరాలు పెద్దారెడ్డి గారి మీద జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కక్ష తెచ్చుకుంటాడు? ఒకటి ఆలోచించుకోండి, చంద్రబాబు గారైనా సరే రేపు రోజున తాడిపత్రిలో మళ్ళీ మీరు విజయం సాధించాలంటే, మళ్ళీ ప్రజలకు మీరు వెళ్ళి ఓట్లు అడగాలంటే ఇక్కడున్న పరిస్థితులు మీరు గమనించాలి కదా. మళ్ళీ రేపు రోజున మన పార్టీకి ఓట్లు వేయాలా, మమ్మల్ని అధికారంలో తీసుకురావాలా, ఈ తాడిపత్రిలో విజయం సాధించడం చాలా గొప్ప విషయం, విజయం సాధించాలంటే మామూలు విషయం కాదని చెప్పి చంద్రబాబు గారికి తెలుసు. అయినా సరే చంద్రబాబు గారు ఏంటంటే చూసి చూడనట్టుగా ఇక్కడ జరుగుతున్న పరిస్థితులన్నింటినీ వదిలేశాడు. ఒకటే ఆలోచించుకోండి, రాష్ట్రంలో ప్రజలు మొత్తం పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చినప్పటి నుంచి ఎక్కడైతే దాడులు చేస్తున్నారో, ఎక్కడైతే ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి ఇష్టం వచ్చినట్టుగా కేసులు పెట్టి మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారో ఇవన్నీ రాష్ట్రంలో ప్రజలు మొత్తం గమనిస్తున్నారు. వీలైనంత త్వరగా మీరు చేస్తున్న తప్పు పనుల్ని మీరు సరిదిద్దుకొని రాష్ట్రంలో ప్రజలకి ఒక మంచిగా ఏదైనా మంచి ఉపయోగపడే పనులు చేయాలని చెప్పి నారా చంద్రబాబు గారికి, ఈ కూటమి ప్రభుత్వానికి రిక్వెస్ట్గా తెలియజేయదలుచుకున్నాను. Thank you.